Hello friends, welcome back to our channel VSK creative vlogs. నేను మీ sharanya Naresh. మరి ఈ వీడియో అయితే కంప్లీట్గా కూడా నా అఫీషియల్ యాంగిల్ అనమాట. నా అఫీషియల్ అప్డేట్స్ కూడా ఇస్తాను, ఎందుకంటే వీడియో చేయక చాలా రోజులు అవుతుంది కదా. మరి ఈ మధ్య కాలంలో చాలా చాలానే జరిగినాయి అన్నమాట నా వృత్తిరీత్యా. సో అవన్నీ కూడా మీకు ఇవాళ మీతో పంచుకుంటాను. మరి మీ అందరికీ కూడా తెలుసు, నేను తాడ్వాయి స్కూల్లో పనిచేస్తున్నాను, వృత్తిరీత్యా టీచర్ అని చాలా మంది నా సబ్స్క్రైబర్స్కి తెలుసు. కొత్తగా చూసే వాళ్ళకు కూడా చెప్తున్నాను, నేను యాక్చువల్గా టీచర్ అండి. తాడ్వాయి స్కూల్లో పనిచేసేదాన్ని ఇన్ని రోజులు కూడా. మరి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయిందనమాట. వృత్తిలో ఈ ట్రాన్స్ఫర్ అనేది ఎవరికైనా కంపల్సరీ కాబట్టి నాకు కూడా తప్పలేదు. సో తాడ్వాయి నుంచి వదిలి రావడం నిజంగా చాలా చాలా బాధగా అనిపించింది. ఎందుకంటే మా అత్తమ్మ వాళ్ళది కూడా తాడ్వాయే కాబట్టి నాకు ఇంకా తాడ్వాయితోని ఎక్కువ అనుబంధమే ఉంది. నిజంగా వదిలి రావాలనిపించలేదు. కాబట్టి మన వృత్తి జీవితంలో ఇవన్నీ కూడా సహజమే, తప్పనిసరిగా వెళ్ళాలి. ఒకే చోట పనిచేస్తాం అన్నా కూడా కుదరదు అనమాట. సో నాకు కూడా ట్రాన్స్ఫర్ జరిగింది. కాకపోతే మంచి చెడులో మంచి అంటారే, ఆ విధంగా నాకు ఇంకా కామారెడ్డికి చాలా దగ్గరగా వచ్చింది అనమాట. నాకు తాడ్వాయి కంటే కూడా చాలా దగ్గరైన స్కూల్ లింగాపూర్ స్కూల్ వచ్చింది. ఇక్కడ అండి లింగాపూర్ స్కూల్లో యాక్చువల్గా రెండు స్కూల్స్ ఉన్నాయన్నమాట. ప్రైమరీ స్కూల్, ఒక హై స్కూల్ కూడా ఉంది. ప్రైమరీ ఏంటంటే ఒకటి పిఎస్ లింగాపూర్, ఒకటి బీసీ పిఎస్ లింగాపూర్. అంటే అవి కూడా చాలా తక్కువ తక్కువ డిస్టెన్స్తోనే ఉంటాయి. సో పిల్లలకి ఇంకా టీచర్లు ఎక్కువైతే న్యాయం జరుగుతుందని చెప్పేసి మా స్కూలు ఈ స్కూలు మెర్జ్ చేశారు. ఇప్పుడు ఒకే దగ్గర వర్క్ చేస్తున్నాయి అన్నమాట. సో that is why అందరము కలిసి వర్క్ చేస్తున్నాము. యాక్చువల్గా లింగాపూర్ విలేజ్ కూడా చాలా చాలా పెద్దగా ఉందండి. ఇది కూడా మున్సిపాలిటీ కిందకి కవర్ అవుతుంది అన్నమాట. అయితే హ్యాపీ ఎండింగ్ జరిగింది. సో హ్యాపీగా ఉన్నా అనమాట ప్రస్తుతం అయితే. మరి మా స్కూల్లో ఇవాళ ప్రోగ్రామ్ జరుగుతుందండి, అందుకే వీడియో తీసాను. మరి ఏంటి అంటే, మరి ఇక్కడ మేము కొత్త టీచర్స్ వచ్చాం కదా, ఇద్దరం వచ్చినాం అనమాట. మరి వాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళు ఉంటారు కదా, ట్రాన్స్ఫర్స్ టీచర్స్ కి ఫేర్వెల్ ఇస్తున్నాం అనమాట. ఆ పిల్లల కోరిక మేరకు పిల్లలు ఇద్దాం ఇద్దామని ఎన్నో రోజుల నుంచి అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళకి మరి వెళ్ళిపోయిన టీచర్లకు కూడా విల్లింగ్ కావాలి కదా అందరికి ఒకే రోజు. మరి వాళ్ళకి కుదిరిందనమాట. మరి వాళ్ళైతే వాళ్ళకి వీడ్కోలు సమావేశం ఏర్పాటు చేశాము. మరి మాట్లాడుతున్నారు మేడము, ఈ స్కూల్ హెడ్ మాస్టర్ మేడం అన్నమాట, లక్ష్మీ మేడం. మరి బీసీ స్కూల్ కూడా ఇందులో మెర్జ్ అయిందని చెప్పాను కదండి. So BC school head master madam Padmapriya madam, they both are HMs అన్నమాట. ఇంకా మరి ఇక్కడ వెళ్ళిపోయిన టీచర్ అన్నమాట పద్మారాణి మేడం. ఈ మేడం ప్లేస్ లోనే నేను ఇక్కడికి లింగాపూర్ స్కూల్కి వచ్చాను. మరి తనైతే శ్వేత మేడము, శ్వేత మేడం డిప్యుటేషన్ చేసిందంట లాస్ట్ 2 ఇయర్స్ ఈ స్కూల్లో. సో మేడంని కూడా అందుకే ఇన్వైట్ చేసాము. మరి మాట్లాడుతున్న సారు విజయ్ సారు. సార్కి ప్రమోషన్ వచ్చి వేరే స్కూల్కి వెళ్ళిపోయారు. ఈ స్కూల్లో ఇన్ని రోజులు కూడా పనిచేశారు. మరి వాళ్ళ ముగ్గురికి కూడా ఫేర్వెల్ ఇస్తున్నాం ఇవాళ. మరి పిల్లలు కూడా విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో ఈ పాట నేర్చేసుకున్నారండి. ఇట్లా ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తే ఏదైనా చిన్నగా డాన్స్ చేస్తే బాగుంటుంది కదా అని అప్పటికప్పుడు చేస్తే పిల్లలు చేస్తున్నారండి. నిజంగా మెచ్చుకోవాల్సిందే, పిల్లల దగ్గర బాగా టాలెంట్ ఉంది. ఇంకా వాళ్ళని వాడుకోవాలి. ఇంకా ఈ నెక్స్ట్ 8 ఏళ్ళు ఈ స్కూల్లోనే పనిచేయాలి. ఇంకా పిల్లలు కూడా చక్కగా ఉన్నారండి. స్టాఫ్ కూడా మంచిగా దొరికిండ్రనే చెప్పాలి. నాతో పాటు ఇంకో మేడం వచ్చిండ్రు. ఆ మేడం పేరు కూడా శ్రవంతి మేడం అన్నమాట. ఈ స్కూల్లో ఆల్రెడీ 18 నుంచి పనిచేస్తున్న సార్ కూడా ఉన్నారు, ప్రభాకర్ సారు. మొత్తానికి ఐదుగురు ఉన్నామండి. మరి అందులో ఒక వీవి కూడా వర్క్ చేస్తున్నారు, జ్యోతి మేడం అని ఊరు వాళ్ళు ఇచ్చారనమాట. సో ఆ విధంగా మొత్తానికి ఈ స్కూల్కి సంబంధించిన వీడియోసే పెడుతూ ఉంటాను ఇక ముందు కూడా. కేర్ ఆఫ్ తాడ్వాయి నుంచి కేర్ ఆఫ్ లింగాపూర్ అయిపోయింది అనమాట. ఇవన్నీ నా అఫీషియల్ యాంగిల్ అప్డేట్స్ అన్నమాట. మరి ఇక్కడ సన్మానిస్తున్నాం, ఏదో చిరు సన్మానం అండి, మా సంతోషం కొద్దీ శాల్వాతో సత్కరించి చేస్తున్నాము. మరి పిల్లలైతే సన్మానం చేద్దాం అని చెప్పగానే పాపం మాలలు కూడా గుచ్చుకొచ్చిండ్రండి. ఈ రోజుల్లో అట్లా అంత ఓపిక చేసుకొని మాలలే గుచ్చట్లేదు కదా, కానీ పిల్లలు చక్కగా తీసుకొచ్చిరండి. టీచర్ల మీద అభిమానం ఉంటది కదా ఎంతైనా వెళ్ళిపోయిన టీచర్ల మీద. పాపం వాళ్ళు రావంగానే కూడా చుట్టూ మోగిపోయారండి, టీచర్ టీచర్ సార్ సార్ అని చెప్పేసి. పిల్లలకి నిజంగా బాగా అభిమానం ఉంటదండి, ఎటువంటి కల్మషం లేకుండా చక్కగా అభిమానిస్తూ ఉంటారు. మరి మాకు వీలైనంతలో ఏదో చిరు సత్కారం వాళ్ళకి చేసినాము. వాళ్ళు కూడా నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అయినారండి. టీచర్లకు ఏదైనా అందరికి ఇట్లాంటి అవకాశం దొరకదండి. కొన్ని కొన్ని స్కూల్స్లో అందరూ ట్రాన్స్ఫర్ వెళ్ళిపోయి కొత్త స్టాఫ్ వస్తారు. అట్లాంటప్పుడు పరిచయం లేదు కాబట్టి కొన్ని ఇట్లాంటి ప్రోగ్రామ్స్ జరగవు. బట్ వీళ్ళకి ఆ అవకాశం వచ్చినందుకు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మరి వీళ్ళు కూడా ఉత్తి చేతులతో రాకుండా పిల్లల కోసం పాపము గిఫ్ట్స్ తీసుకొచ్చిండ్రు. ఇక పిల్లలు ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. నోట్ బుక్స్, పెన్స్, పెన్సిల్స్ ముగ్గురు అయిపోయే వరకు, ముగ్గురు కూడా ఇచ్చే వరకు పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అనమాట. ఈ విధంగా ఇది అంతా గడిచింది ఫ్రెండ్స్. మరి ఈ vlog మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా అఫీషియల్ అప్డేట్స్ అన్నీ కూడా ఇచ్చినాను కదా, ఏమనిపించిందో కామెంట్ చేయండి. మరియు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. ఉంటా అండి, మళ్ళీ త్వరలోనే vlog చేసి పెడతాను. Bye friends.